శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని ఒక సామెత కూడా ఉంది. అంటే మనకి ఏది జరిగినా సరే అది దేవుడి యొక్క ఆజ్ఞతోనే జరుగుతుందని ఆ సామెత యొక్క అర్థం. అంటే రోజు మనం అనేక రకాల పనులు చేస్తూ ఉంటాం. అయితే కొన్ని పనులు సక్సెస్ అవుతూ ఉంటాయి, కొన్ని పనులు అవి సక్సెస్ కావు. అయితే విజయం పరాజయం ఏది జరగాలన్నా సరే అది మన యొక్క జాతకం అలాగే జన్మరాశుల యొక్క అనుకూలత ప్రతికూలత మీదే ఆధారపడి ఉంటుందని జ్యోతిష శాస్త్రం తెలియచేస్తుంది. అయితే ఈ వీడియో ద్వారా ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకుందాం. అది ఏంటంటే కొందరు చాలా శాంతంగా ఉంటారు, మరికొందరు కోపంగా ఉంటారు. అయితే ఇంకొందరికి గర్వం ఎక్కువగా ఉంటుంది. గర్వంతో పాటు వీరికి అహంకారం కూడా ఎక్కువే. వీరిని ఏమైనా అన్నారంటే వారిపై పగను పెంచుకుంటారు. ఏదో ఒక సమయంలో ఆ పగను సాధిస్తారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలాంటి ప్రత్యేక లక్షణాలు కొన్ని రాసులకి ఉంటాయి అని జ్యోతిష పండితులు తెలియచేస్తున్నారు. అయితే ఇలాంటి ప్రత్యేక లక్షణాలు ఉన్న రాసుల జాబితాలో మొదటి రాశి మేషరాశి. వీరికి కోపం చాలా ఎక్కువ. నాకు మించిన వారు లేరు, ఏదైనా చేయగలను అని ఆత్మస్థైర్యం కలిగి ఉంటారు. వ్యక్తిత్వం మంచిదే, కాకపోతే వీరితో ఎవరైనా ఛాలెంజ్ చేస్తే మాత్రం తట్టుకోలేరు. వారిపై ఎలా అయినా గెలవాలనుకుంటారు. ఒకవేళ ఓడిపోతే వాళ్ళని ఎలా అయినా దెబ్బతీయాలి అనుకుంటారు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూనే ఉంటారు. అయితే పట్టుదల వస్తే మాత్రం అలాగే ఉంటారు. పని విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఏ పని చేసినా సరే సిన్సియర్గా చేస్తారు. అయితే ప్రతి పనిలోనూ నేనే ముందుండాలి అని కోరుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. వీరి గురించి వీరు ఎక్కువ అంచనా వేసుకుంటారు. ఎవరైతే నాకేంటి అనే మనస్తత్వం వీరిది. వీరు సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళరు. వీరి జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. వీరిలో సృజనాత్మకత ఎక్కువే. వీరిని అనవసరంగా ఏదైనా అంటే మాత్రం అస్సలు తట్టుకోలేరు. వారిపై పగను పెంచుకుంటారు. అనవసరంగా అన్న మాటల్ని జీవితాంతం మర్చిపోని మనస్తత్వం కర్కాటక రాశి వారికి సొంతం అని చెప్పవచ్చు. ఇక తర్వాత రాశి సింహరాశి. వీరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఎంత నాయకత్వ లక్షణాలు ఉంటాయో అంతటి అహం కూడా ఉంటుంది. మాకు మించిన వారు లేరు అని భావిస్తారు. అయితే వీరి గర్వానికి కారణం సూర్యుడు. సూర్యుడు ఈ రాశి వారికి ప్రథమ స్థానంలో ఉంటాడు.
ఈ అహంకారం, గర్వం వలన ఒక్కోసారి పక్కన ఉన్న వ్యక్తులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే వీళ్ళ మనసు మాత్రం చాలా సున్నితంగా, మెత్తగా ఉంటుంది. పైకి మాత్రం వీళ్ళు మాత్రం గర్వంగా కనబడతారు. ఇక ఈ గర్వం కారణంగానే వీరు తక్కువ సమయంలోనే ఉన్నత స్థానానికి ఎదుగుతారు. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. మోసం చేస్తే అస్సలు తట్టుకోలేరు. దాన్ని అవమానంగా భావిస్తారు. వాళ్ళని ఎలా అయినా సరే పగ సాధించాలని, సాధించినా సాధించకపోయినా ఎక్కువ దాని గురించి ఆలోచన చేసే మనస్తత్వం వీరికి ఉంటుంది. గర్వం కూడా వీరికి ఒకంత ఎక్కువగానే ఉంటుంది. అయితే ఇది పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు ఒక స్థాయిలోనూ, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఒక స్థాయిలోనూ ఉంటుంది. సరదాగా ఒక మాట అన్నా సహించరు. వీరు మాత్రం ఎవరినైనా సరే ఏ మాట అయినా వెంటనే అనేస్తారు. ఎవరన్నా అంటే మాత్రం అస్సలు తట్టుకోలేరు. వీరు సౌమ్యంగా కనిపిస్తారు. అయితే పగ సాధించే విషయంలో వీరిని మించిన వ్యక్తులు ఉండరని చెప్పవచ్చు. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం చాలా మంచివారని చెప్పవచ్చు. వాళ్ళని మంచిగా చూస్తే మంచివాళ్ళు, చెడ్డగా చూస్తే చెడ్డవాళ్ళు. మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.